హాయ్ అండి, welcome back to our channel S T Telugu vlogs and cooking videos. ఈరోజు మనము Sorakaya పొట్టు పచ్చడి ప్రిపేర్ చేసుకుందాము. మనము ఇంట్లో సాంబార్ ప్రిపేర్ చేసేటప్పుడు ఇంటికి Sorakaya తెచ్చేసుకొని అయితే పైనున్న పొట్టంతా తీసేసి వేస్ట్గా వారేస్తాం కదండి. అలాగా Sorakaya పొట్టును పారేయకుండా ఈ విధంగా నేను చెప్పినట్టుగా Sorakaya పొట్టుతో పచ్చడి ప్రిపేర్ చేసుకోండి. టేస్ట్ సూపర్గా చాలా బాగుంటుంది. మరి ముందుగా మనము Sorakaya పొట్టు పచ్చడి ప్రిపేర్ చేసుకోవడానికి లేతగా ఉన్న Sorakaya తీసేసుకొని వాటర్లో నీట్గా వాష్ చేసుకున్న తర్వాత పీలర్ తోటి Sorakaya పైన ఉన్న పొట్టును పీల్ చేసేసుకోవాలి. ఇలా పీల్ చేసుకున్న Sorakaya పొట్టును వాటర్లో వేసేసుకొని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత స్ట్రైనర్లోకి వేసేసుకొని ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన ముందుగా ప్యాన్ పెట్టేసుకొని నాలుగు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కలుపుకుంటూ పల్లీలని దోరగా వేయించుకున్న తర్వాత తీసేసి పూర్తిగా చల్లారిన తర్వాత పొట్టు తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి పీల్ చేసి పెట్టుకున్న Sorakaya పొట్టును వేసేసుకొని కలుపుకుంటూ ఈ Sorakaya పొట్టులో ఉన్న తడి పూర్తిగా వెళ్ళిపోయి మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనము Sorakaya పొట్టు వేయించుకునేటప్పుడు Oil వేయాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గా వేసేసుకొని కలుపుకుంటూ ఈ విధంగా మంచిగా ఫ్రై చేసేసుకున్న తర్వాత తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి నాలుగు టేబుల్ స్పూన్ల Oil వేసేసుకొని Oil వేడైన తర్వాత పది నుంచి పదిహేను వరకు పచ్చిమిరపకాయల్ని మధ్యలోకి కట్ చేసుకొని ఆయిల్లో వేసేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకొని కలుపుకుంటూ పచ్చిమిరపకాయల్ని ఆయిల్లో మంచిగా ఫ్రై చేసేసుకొని తీసుకొని ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లోకి నాలుగు పెద్ద సైజు టమాటాలను పీసెస్లా కట్ చేసి వేసేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు టమాటాల పైన సాల్ట్ వేసేసుకోవాలి. మనం ఈ విధంగా సాల్ట్ వేసుకోవడం వల్ల టమాటాలు మంచిగా ఉడికిపోతాయండి. టమాటాలు ఈ విధంగా మెత్తగా ఉడికిపోయిన తర్వాత ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు తీసేసుకొని టమాటాల్లోకి వేసేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని ముందుగా ఇందులోకి పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలు, అలాగే ఐదు నుంచి ఆరు వరకు వెల్లుల్లిపాయలు, అలాగే ఇంతకుముందు వేయించి పెట్టుకున్న Sorakaya పొట్టు పచ్చిమిరపకాయలు వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పచ్చడికి సరిపడినంత సాల్ట్ వేసేసుకొని మిక్సీ జార్ పైన మూత పెట్టేసుకొని ముందుగా మనం వేసిన పచ్చిమిరపకాయలు పల్లీలను ఈ విధంగా పేస్ట్లా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా ఉడికించి పెట్టుకున్న టమాటాలను వేసేసుకొని మూత పెట్టేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని వేరే బౌల్లోకి వేసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పచ్చడి పోపు వేసుకోవడానికి స్టవ్ పైన గిన్నె పెట్టేసుకొని మూడు టేబుల్ స్పూన్ల Oil వేసుకొని Oil వేడైనాక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకొని ఆవాలు జీలకర్ర మంచిగా వేగిపోయినాక వన్ టేబుల్ స్పూన్ మినపప్పు, వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, అలాగే ఐదు నుంచి ఆరు వరకు ఎండుమిరపకాయలు, పది నుంచి పన్నెండు వరకు పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు వేసేసుకొని కలుపుకుంటూ మనం వేసిన వెల్లుల్లిపాయలు మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి గుప్పెడు కరివేపాకులు వేసేసుకొని కలుపుకుంటూ కరివేపాకును కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై చేసేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ వేసేసుకొని ఈ పోపుని Sorakaya పొట్టు పచ్చడిలోకి వేసేసుకోవాలి. అంతేనండి, ఫైనల్లీ ఇక్కడ మనకి Sorakaya పొట్టు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇలా ప్రిపేర్ చేసుకున్న పచ్చడిని వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే సూపర్ టేస్టీగా చాలా బాగుంటుందండి. నాకు తెలిసి మీరు Sorakaya పొట్టుతో ఎప్పుడూ పచ్చడి ప్రిపేర్ చేసుకొని తిని ఉండరండి. అలాంటి వాళ్ళు ఒకసారి నేను చెప్పినట్టుగా పచ్చడి ప్రిపేర్ చేసుకొని టేస్ట్ చూసేసి మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye friends.